మీ పేరు?
నమస్తే, నా పేరు రామాంజనేయులు అండి.
ఏం చేస్తారు బాబాయ్?
తాడిక ఆటనార్లో gas cutting work, gas cutting work.
gas cutting work. Okay బాబాయ్, ఎలా ఉందంటే మీ వర్క్లు ఎలా ఉన్నాయి? ఐదేళ్ళ నుంచి చూసారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం.
ఐదేళ్ళ పరిపాలనలో మేము చూసింది ఏంటంటే చాలా దారుణంగా కాపాడుతుంది మాకు. షెడ్ అద్దెలు కట్టుకోలేక, వర్కర్కి డబ్బులు ఇవ్వలేక షెడ్లు మూతపడినటువంటి వ్యవస్థ ఈ రకంగా పరిపాలనలో చాలా దారుణంగా ఉంది. రిక్షా వాళ్ళు కిరాయిలు లేక రిక్షా వాళ్ళు పడే బాధలు కానీ, వర్కర్కి జీతాలు ఇవ్వలేక షెడ్లు మూసేసి కానీ చాలా దారుణంగా, అతి దారుణంగా ఉంది. ఆ ఐదేళ్లలో జనం సంపద ఏదో ఒకళ్ళు వర్కులు నడుతుంటే, లారీలు తీస్తుంటే బాగా వర్కులు నడిచినాయి. ఆ ఐదేళ్ళ పాలనకి ఈ ఐదేళ్ళ పాలనకి మాకు చాలా డిఫరెన్స్ వచ్చింది.
అదే అంటే ఈరోజు మీకు చేయూతనిస్తున్నాను, వ్యాపారం చేసుకునే వాళ్ళందరికీ పదివేలు చొప్పున ఇస్తున్నాను ఆర్థిక సహాయం అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఏమంటారు?
చేయూతనిస్తున్నాను అనేది ఉంది చూడండి, ఇచ్చేవాళ్ళకి ఇస్తున్నాడు, ఇవ్వలేదనేది కాదు. వేల మందికి ఎగ్గొట్టి వందలలో ఇస్తున్నాడు. ఎందుకని అంటే అది కరెంట్ రూపాన ఎక్కువైంది అంటున్నాడు, లేకపోతే నీకు బిల్లు సరిగ్గా కరెంటు బిల్లు ఎక్కువ వచ్చింది అంటున్నాడు, లేకపోతే స్థలం ఉంది అంటున్నాడు, ఇది అన్నాడు, పిల్లలకి విద్యా దీవెనలు అన్నాడు. ఇవన్నీ కట్ చేసి కుదించుకుంటా ఏ తగ్గించుకొచ్చాడు తప్ప ఆ ఇచ్చింది ఏ లేదు. అటువరకే ఉండే చేయూతనిచ్చే ఈ పేర్లు మార్పు తప్ప ఏరే ఇచ్చిందేమీ లేదుగా కొత్త పథకాలు. ఇప్పుడు ప్రభుత్వం మాదే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు కొడతాను అంటున్నాడు చూడు. ఏ రకంగా కొడతాడు? ఈ దొంగోట్లు పరిమితంగా కొడతాడా? ప్రతిపక్షాలు ఎగర ఎరగదీస్తుంటే మాట్లాడుతుంటే ఆ కేసులు పెట్టి వీళ్ళని బెదిరిస్తున్నాంగా ఆ రకంగా కొడతాడా? బూతుల్లో బూతుల్లో మనుషులు లేకుండా బట్టలు నొక్కుంటాడా? అసలు ఏ విధంగా వత్తి, అసలు ఏ రకంగా? ఇవాళ ఎన్టీ రామారావు వచ్చినాక పరిపాలన తెలిసింది ఇదే అందరికీ ఇదే అని అన్నారు. కానీ జగన్ రే మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చినాక ప్రజలకు అర్థమైంది ఏంటి అంటే ఇది పరిపాలన ఏ రకంగా దోసుకోవాలి, ఏ రకంగా దోసుకుంటే ఏ రకంగా మాట్లాడతాకి అవకాశాలు ఉన్నాయి, ఈ ఇదే కాపాడుతుంది తప్ప ఏ రకంగా కొడతాడు నూట డెబ్బై ఐదు కొట్టేది కాదు. అది చెప్పుకుంటాకి ప్రతిపక్షాలను మాట్లాడనివ్వకుండా ఇవాళ ఎలక్షన్ కోడ్ వచ్చిందని జనం సిద్ధంగా ఉండి బయటకు వచ్చి కొంచెం మీడియా ముందు మాట్లాడతాము, లేకపోతే ఇదే చేయటమో చేస్తున్నారు. కానీ మీడియా ముందు మాట్లాడతా కాదు, దండం పెట్టి తప్పుకుంటున్నారు. వాళ్ళు వస్తుంటే భయం వేసిపోతుంది. గోండాలు రాజకీయ ఒక అగ్రధారణలో ఇదిగా వస్తున్నారు తప్ప వాళ్ళు బీటిగా ఇదేసుకుని మామూలుగా లేరు. వాళ్ళు వాలంటరీ వ్యవస్థను పెట్టి ఇళ్ళకి వెళ్ళి ఇప్పుడు పథక ఇప్పుడు మీటింగ్ రమ్మంటాం ధర్మం అండి. మీటింగ్కి రాకపోతే మీ సమస్యలు కట్ చేస్తాము, లేకపోతే మీ పెన్షన్లు రావు, చేయూత రాదు, మీ బడి పిల్లలకి ఇది లేదు, ఇది అని చెప్పుకుంటా పోతున్నారు. నేను జనవరి పదహారు పదిహేడు తారీఖులు వేస్తే ఇవాళకి డబ్బులు పడాలని నిన్న పని అంటున్నారు. అది కూడా ఇంతవరకు రాలా. రైతు భరోసాకి నా పది ఎకరాలు ఉంది, నేను ఆటనగర్లో వచ్చి కూలి చేసుకుంటున్నా, పిల్లల చదువుల వల్ల వీటి వల్ల వచ్చి ఇక్కడ నేను చేసేది ఇది. వ్యవసాయం కవులకి ఇచ్చా, కౌలు రైతులకి డబ్బులు ఇస్తున్నాం అన్నారుగా, అది లేదు, రైతు భరోసా అనేది లేదు. ఈ రకంగా ఆన్లైన్ ఎక్కిస్తాక నా పొలానికి నేరుగా వెళ్ళి నా వెళ్ళి అక్కడికి వెళ్ళి మాట్లాడండి అని అన్నాడుగా, ఇరవై వేలు ఇస్తే ఎక్కిచ్చారండి. నాలుగు ఎకరాల భూమి ఎక్కిస్తాక నాకు ఆన్లైన్కి ఇరవై వేలు ఇస్తే లంచం ఎక్కిచ్చారు. కానీ ఒక్కదానికి ఒక ఇది విధానం ఏమీ లేదు. వాళ్ళు చెప్పుకుంటాకి ప్రతిపక్షాలను మాట్లాడనివ్వకుండా నోరు తెరవనివ్వకుండా ఆపటాకే కానీ ఈ రకంగా ఉండదు. జనం ఓట్లు ఎలక్షన్ వస్తున్నాయి, ఓటు ఆయుధంతో చూపిస్తారు రేపు దాన్ని పరాభవం ఏంటో. ఇవాళ ఇట్లా మాట్లాడతాం కాదు, రేపు ఓటుతో చూపిస్తారు. మాట్లాడినా కూడా దడిపించాడు ఆయన క్రిమినల్. పదిత్తే ఐదు వందలు లాగాలి, వెయ్యిత్తే ఇరవై వేలు రాగాలి. ఈ ప్రదేశంలో ఏ రకంగా వస్తాయి వీడి దగ్గర? ఏమన్నా మాట్లాడితే ఆడు దొడ్డో ఏదో ఒకటి పడేస్తున్నారు గోండాలో, గంజాయో గ్రసో ఎత్తుకొచ్చి పడేసి ఇడిగో దొరికింది మాకు నీ ఇంటో ఎవడెవరా నువ్వు అని కేసులు పెట్టే వంగ తీసుకునే విధానం ఆ రకంగా పరిపాలన చేస్తున్నారు. కానీ సాంప్రదాయంగా సాంప్రదాయ విధానంగా చేయట్లా, ఆ రకంగా ఉంది పరిపాలన.
అంటే బాబాయ్ మీరు ఐదేళ్ళ నుంచి విజయవాడ ప్రాంతం చూస్తున్నారు కదా, గతంలో కంటే ఈరోజు ఏమైనా అభివృద్ధి చెందిందా? అంటే వేల కోట్లు ఇక్కడ ఇచ్చాను విజయవాడ ప్రాంతం అభివృద్ధిగా అని అంటున్నారు.
ఏళ్ళ కోట్లు అనేది లేదండి. ఎక్కడ ఏ రోడ్డు వేసాడని లేకపోతే ఏది ఇచ్చాడని మాకు కచ్చా డ్రైనేజ్ అని ఇప్పుడు పదిహేను ఇరవై సార్లు వచ్చి మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి చూస్తాం, కొలతలేస్తాం, జీవోది ఇదిగో ఇదిగో ఆర్డర్ అయిపోయింది వేసేస్తున్నాం అని వాళ్ళు. ఆనాడు బోడే ప్రసాద్ గారు మాకు రోడ్డు వేయించాడు. ఆ రోడ్డు మీద ఈ చివరిని వీళ్ళు అది జిల్లా పరిషత్ రోడ్డు, జిల్లా పరిషత్ రోడ్డు అయితే వీళ్ళు ఈ దారిని దెమ్ము కడితే ఆ దారిని దెమ్ము కట్టుకున్నాడు. రాగానే ఇసుక ఆపేసాడు, వీళ్ళు వర్కులు ఆగిపోయినాయి. ఇవాళకి ఆ కచ్చా డ్రైనేజీ లేదు, మాకు ఇది చేసింది లేదు. అది తీరు ఈ రకంగా ఉంది వ్యవస్థ. బాగా బాగా పరిపాలన మట్టికి.
రిటర్నింగ్ వాల్ కట్టాము, రేవు చుట్టూ వాల్ కట్టించాం మేము, మా ప్రభుత్వం, గతంలో ఎవరికీ ఆలోచన రాలేదని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు కదా.
ఇంత ముందు నుంచి కూడా Chandrababu నాయుడు రిటర్న్ నీళ్ళు వాళ్ళు కట్టించుకొస్తానే ఉన్నాడు, అది నడుస్తానే ఉంది. అంతేగాని ఈ రోడ్డు వేసాను లేకపోతే ఇది చేశానని చూపించిన కాగితాలు రుజాలు. ఇంతమంది ముఖ్యమంత్రుల్లో ఈ ముఖ్యమంత్రి లాగా వ్యవస్థ ఎప్పుడన్నా ఉందా? ఈ రకంగా ప్రెస్ మీట్ ఎట్టకుండా ఒక విధానం చెప్పకుండా మనకి ఏనాడన్నా ఏ ఏ ముఖ్యమంత్రి అన్నా ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అన్నా ఉండాడా? రాజధాని అన్నాడు, రాజధాని మూడు రాజధానులు చేశాడు. మూడు రాజధాని పేర్లతో ఆ కోర్టు టీవీ ఎట్టుంది భయం అండి. ఏమొస్తుంది టీవీలో ఎట్టంగానే? కోర్టులో మొట్టికాయలు వేసినాయి, అధికార పార్టీకి షాక్ ఇచ్చారు, అధికార పార్టీ దుర్వినియోగం చేసింది, అధికార పార్టీ వాలంటీర్లను పెట్టి అది దోసింది, గంజాయితో ఈ ఆటాడుతున్నారు. ఈ చెప్పడమే కానీ అధికార పార్టీ ఈ పని చేసింది, ఈ మంచి పని చేసింది, ఈ పది మందిని తీసుకెళ్ళి మేము చూపించామనే పా పాపాన్ని పోలా. పొద్దున్నే టీవీ పెడితే ఏమిటంటే సుప్రభాతం కాపాడేది అధికార పార్టీకి దుర్వినియోగం, జగన్మోహన్ రెడ్డికి భారీ షాకు, జగన్మోహన్ రెడ్డికి భారీ విధానం, ఇవే కాపాడుతుందండి మాకు. టీవీ ఎట్టంది పాపం సుప్రభాతం ఇదే మేము వింటే అధికార పార్టీ ఇగో ఈ పరిపాలన చేసింది, ఈ బిల్డింగ్ కట్టింది, ఇక్కడ ఓపెనింగ్ చేసాము, ఈ ప ఈ రోడ్డు వేసాము అన్న పాపాన పోలా మాకు ఇంతవరకు.
బాబాయ్ అంటే మరి ఈరోజు సిద్ధం అంటూ కూడా బస్సు యాత్ర చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, నేను గెలుస్తాను.
సిద్ధమని సిద్ధమని చేస్తున్నారండి, సిద్ధమని సభ పెట్టాడు, గ్రాఫిక్స్ చేస్తాకే గ్రీన్ మ్యాట్ వేస్తున్నాడు. గ్రాఫిక్స్ చేస్తున్నాం ఏంటంటే వాళ్ళని తంతున్నాడు, లేకపోతే కొడుతున్నారు, సురేమనాలు చేసినవి ఉండయి, అన్ని అనేక రకాల ఇబ్బందులు పడ్డాయి. డిబేట్లు చూస్తుంటే పొద్దున్నే టీవీ పెట్టి కళ్ళమ్మటి నీళ్ళు తక్కువే కానీ ఇంకోటి కాపాడతలా. ఇవాళకి ఉన్నారు కొంతమంది మూర్ఖులు, మా జగనన్న జై అంటున్నారు. దేనికి దేనికి రా, ఎట్లా చేద్దాము, పోనీ బాబాయ్ నీవు జై అంటున్నావు, నేను జై కాదంటున్నా, కాదని నేను నిరూపిస్తాను, నువ్వు జై అని నిరూపిస్తాను, ఎల్రా నా కొరకు అంటున్నారు. రెండు ఎత్తంపటే తక్కువ అయితేనే రెండు జంగుతున్నారు, లేకపోతే పోరా ఇండితో ఏంట్రా రెండు తీయండిరా అంటున్నారు. వార్నింగ్లు ఇంటికి మాట్లాడిన ఒక జగన్ ఇవాళ ఏది ఈ ఎలక్షన్ కోడ్ వచ్చింది కనుక మీడియా ముందేదో వచ్చి మాట్లాడదామని ఆలోచన వస్తుంది. కానీ జనానికి ఒక ఆడబిడ్డకు కానీ ఒక ఇల్లు కానీ మాట్లాడలేక కాదు, ఒక ఇది లేక కాదు, చేయలేరు. చేసామనుకో తెల్లారి వార్నింగ్, ఏంట్రా బదలేసుకున్నామంటే అసలు ఈ బూతుల పరిపాలన ఏంటండి అసలు? ఎవరైనా దేవస్థానంలో ఇప్పుడు అక్కడికి వెళ్తే ఎమ్మెల్యేలు స్థాయిలో ఏం మాట్లాడతారు? ఏ అధ్యక్ష ఫలానా విమర్శనిస్తున్నా, దీని మీద ఏం చేసావని అధ్యక్ష అని మాట్లాడేవాళ్ళు. అధ్యక్ష మళ్ళీ ఎరే రా, ఏంట్రా నువ్వు వెళ్ళు. ఎక్కడ కేంద్రంలో ఏమన్నాడండి ఆయన? వాళ్ళ అబ్బాయి ఆ పేర్లని తెలవదు కానీ మధుసూదన్ రెడ్డి గారికి వీళ్ళు అచ్చు ఎర్రనాయుడు మా కొడుకుని, నువ్వు ఆగరా, ఆగో ఆగరా, గొడ్డకాడ కూడా అనుకోమండి అట్ట. గొడ్డకాడ అనుకున్నా కూడా ఏం మాట్లాడుతున్నావు అని విమర్శలు వస్తాయి.
అదే.
గొడ్డకాడ కూడా మేము అట్లా అనుకునే అడగం. గొడ్డుని మేపినోడు నేను పనిచేసా, వ్యవసాయం పది ఎకరాలు ఉంది, ఎన్ని ఎన్ని బాధలు పడితే ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నావు అనేది అర్థమవుతుంది. ఇవాళ పరిపాలన నాది ఇది అని అంటున్నాడు చూడు, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కొడతానండి, ఏ రకంగా కొడతాడు చెప్పమను.
అంటే ఈరోజు కొడాలి నాని గారు సవాల్ చేస్తున్నారు కదా బాబాయ్, దమ్ముంటే Chandrababu నాయుడు నా మీద పోటీ చేయమని.
ఇగో అలా అలా చెప్పుకుంటాకే మేకపోతు గంభీరం ఈ మాటలు ఇవి ఎందుకు? ఈ నాలుగు రోజులు ఉంటే ఇక నలభై ఐదు రోజులు ఉంటే కనబడుద్ది. నిజం నిరూపిస్తుంది ఎప్పుడైనా. ఇప్పుడు నిజం నిరూపిస్తుందండి. ఆడవాళ్ళని ఎంచి ఆడవాళ్ళని తిట్టుకుని ఏం పరిపాలనలు ఇవి? నువ్వు నేరుగా పలానా పని చేశాను, ఆ పని మీద ఏంటి అధ్యక్ష అని అడగాలి. లేకపోతే ఇది చేశాను అధ్యక్ష నేను నేను నిరూపించుకుంటానని మాట్లాడు. అది కాదు, అరే నువ్వు అక్కడ ఉండరా, నువ్వు ఇక్కడ రారా, ఇదా మేము ఉమ్మైతే కొట్టుకుపోతారన్నాడు ఇరవై మూడు మందిని. ఆ ఉమ్ము వేయకుండానే ఆ ఎమ్మెల్యే పదవ ఇప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి వాడిపోయినాక ఈ ఇరవై వాళ్ళందరూ కూడా అసెంబ్లీకి రారు. నేను చెబుతా, మేము మాకు చదువు లేకపోయినా మేము చెప్పగలుగుతున్నాం, అంత మైండ్ అర్థమవుతుంది. ఇవాళ పరిపాలన అలా ఉంది దారుణంగా. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోండి, ఒకళ్ళు ఒకరినొకరిని అడుగుతాం కాదు కదా. అంత దారుణంగా పరిపాలన ఎక్కడ చూడాల. ఎన్ని ఎంతమంది ముఖ్యమంత్రులు. అది కాదండి, అది ఏది శ్మశానం అన్నారు కదా, శ్మశానాన్ని తా తాకట్టు పెట్టాల్సిన మూడు వందల డెబ్బై ఐదు కోట్లకి ఎందుకు పెట్టారండి అసలు? నేను Chandrababu నాయుడు రెండు లక్షల కోట్లు అప్పు చేస్తేనే నాకు ఆనాడు బుచ్చిగడ్డ గారు చెప్పాడు అసెంబ్లీలో, రే కాంగ్రెస్ వాళ్ళు తినేస్తున్నారా, మూడు వందల యాభై ఉంది బుర్రక అప్పు అనేవాడు నలభై ఏళ్ళ నాడు. వాళ్ళు రెండు లక్షలన్నర రెండు లక్షల కోట్లు అప్పు చేస్తేనే పరిపాలన అట్లా చేసుకొస్తేనే నేనే గుండి ఏంటి ఈ రకంగా చేస్తున్నాడు ఎలాగనుకున్నా. సంపద సృష్టిస్తాకి దాన్ని విధానం చూపించాడు. ఆ విధానం లేకుండా ఒక పరిపాలన లేకుండా రోడ్డు రోడ్డు మీద ఆడ మనిషి నడుస్తుంటే దొంగతనాలు జరిగినాయి ఇదనేవాళ్ళు. ఆ రోడ్డునే తవ్వుకెళ్ళిపోయారు వీళ్ళు. అక్కడ రోడ్డుని తవ్వుకెళ్ళిన మహానుభావులు ఎవరో లేరు. ఏ పరిపాలన అన్నా ఉందా? ఈ రాష్ట్రం కాదు ఇంకో రాష్ట్రం, ఇంకో రాష్ట్రం కాదు ఇంకో రాష్ట్రం, ఎక్కడా లేదు. కాబట్టి రోడ్లు కూడా తవ్వుకెళ్ళే కార్యకర్తలు వాళ్ళు వాళ్ళు అట్టయినా కూడా చాలామంది చేసుకోగలుగుతున్నారు. అందుకనే అట్లా చెప్పలేరు. వాళ్ళు మీడియా ముందుకు రావటానికి కారణం అందరు రారు, మాట్లాడలేక కాదు, ఓటు ఆయుధంతో చేపిస్తారు రేపు.